శుభాకాంక్షలు తెలియజేయడానికి, ఆశీస్సులు అందించడానికి మన ప్రియతమ నాయకుడు కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు.
రాజ్యసభ సభ్యులు శ్రీ పాక సత్యనారాయణ గారు కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి వారికి బ్యాంక్ చైర్ డైరెక్టర్ జిల్లా అధ్యక్షులు శ్రీ మంతెన రామరాజు గారు కూడా, ఏపీఎన్ శ్రీ కలిదిండి సుజాత గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జనసేన పార్టీ.
వర్మ గారికి, మా చిన్నబాబు గారికి, వేదికపై ఉన్న పెద్దలకి ఇదే మా ఆహ్వానం అండి. ఈ సొసైటీ బ్యాంకుకి ఎన్నికైన సురేష్ గారికి, తేజ, జవాది వెంకటేశ్వరరావు గారికి శుభాకాంక్షలు అండి. Thanks.
Society ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు భూపతి శ్రీనివాస్ వర్మ గారికి, పిఎస్ఎస్ చైర్మన్ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, జిల్లా అధ్యక్షుల వారు కొటికలపూడి గోవిందరావు గారికి, జిల్లా బీజేపీ అధ్యక్షులు గారు శ్రీదేవి గారికి, అలాగే మా అన్నయ్య పాకా సత్యనారాయణ గారికి, అలాగే మిత్రులందరూ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజీ మీద ఉన్న జన సైనికులకి, వీర మహిళలకి, కూటమి నాయకులందరికీ కూడా, జన సైనికులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తాడేరు బ్యాంక్ అంటే ఒక ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం. కుటుంబం అంటే కుటుంబంలో ఏదొచ్చినా తండ్రి ఎలా చూసుకుంటాడో బిడ్డల్ని, రేపొద్దున పేషెంట్ కూడా రైతుకి ఏ కష్టం వచ్చినా లోన్లు కానీ పంట దురదృష్టం చేత పంటలు ఏదైనా ఇబ్బంది వస్తే దానికి ఇన్సూరెన్స్ ఎలా చేయించాలని అది కూడా మరి మమ్మీ గారి చేతిలో ఉంటుంది. ఇది ముందే ఎలక్ట్ గా ఉండి ఎవరో చెప్పేదాకుండా మరి గెసెస్ అన్నింటికి ఫాలోఅప్ చేస్తే మరి దీనికి ఇచ్చిన కొరికవాడ ఈ కళ్యాణ మండపంలో కాదు. ఏదో పేషెంట్ గారు మమ్మీ గారు మళ్ళీ నెక్స్ట్ టర్మ్ లోకి వచ్చేటప్పటికి ఎవరికి ఇచ్చిన పేషెంట్ మరి తాడేరులో ఒక కళ్యాణ మండపం కట్టి మీ ద్వారా బ్యాంకు ద్వారా అక్కడ ప్రమాణ స్వీకారం చేసుకోవాలని ఈ సభ తెలియజేసుకుంటున్నా. అలా మరి ఈ ఎన్డీఏ కూటమిలో రైతు కష్టం ఏంటన్నదే మా అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏ అధికారం లేకపోయినప్పుడు కౌలు రైతులను గుర్తించింది ఎవరంటే జనసేన పార్టీ అధినేత. ఆ రోజున 1,00,000 రూపాయలు ఇచ్చిన ఘనత మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. దానికి తోడు మరి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మా అధినేతకి ఏదైనా చేయగలరు. మేము ఎక్కడున్నా విజయమే. పవన్ కళ్యాణ్ గారు, మీరు మమ్మల్ని చిన్న మట్టిలో ఉన్న తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టారు. మీ బలమే మా బలం, మీ జనం బలమే మీ బలం. జై జనసేన, జై అలాగే
కమిటీ చైర్మన్ సోదరుడు కొట్టు సురేష్ మమ్మీ గారికి, సభ్యులు జవాద్ వెంకటేశ్వరరావు, మిత్రుడు ధైర్య తేజ గారికి, ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షులు శ్రీ గౌరవ శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారికి, కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, రాజ్యసభ సభ్యులు పాక సత్యనారాయణ గారికి, ఇతర బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం. మీ అందరి కూటమి నాయకులకు, సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులు, తాడేరు బ్యాంక్ అంటే ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలకి చాలా పెద్ద బ్యాంకు. ఈ యొక్క ప్రాంతంలో రైతులు ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఒక రకంగా చెప్పాలంటే బ్యాంకింగ్ సేవలు అందుబాటులో లేని టైంలో రైతులను ఆదుకుని ఈ రోజు కొంచెం సుభిక్షంగా ఈ ప్రాంతం ఉన్నదంటే కారణం ఈ యొక్క తాడేరు బ్యాంకు. గతంలో తాడేరు బ్యాంకు కేవలం రైతులతో పాటు అలాంటి విద్యార్థుల ప్రతిభావంతులను కూడా ప్రోత్సహించి వివిధ సేవా కార్యక్రమాలు బ్యాంక్ ఆధారంగా రైతులకు యూరియా, ఎరువులు, పురుగు మందులు, సూపర్ మార్కెట్, అదేవిధంగా పుస్తకాల పంపిణీ, ఇటువంటి కార్యక్రమం అనేక కార్యక్రమాలు చేసేటువంటి బ్యాంకు ఈరోజు చాలా అదృష్టం. ఈ పాలక వర్గానికి ఈ యొక్క గౌరవ శాసనసభ్యులు అంజిబాబు గారు, శ్రీనివాస వర్మ గారు, ఈ పాక సత్యనారాయణ గారు, కూటమి నాయకులు అందరూ కూడా మంచి ఎంపిక. గతంలో అస్మదీయులకి గత ప్రభుత్వం చూసినట్లయితే అస్మదీయులకు అసమర్థులకు తీసుకొచ్చి లేదా కులాల వారీగా వర్గాల వారీగా కమిటీలు ఇప్పించి వారికి విధులు నిధులు లేకుండా చాలా అరాచక పాలన కొనసాగింది. కానీ నేటి ఈ యొక్క కొట్టు మమ్మీ వెంకటేశ్వరరావు, తేజ వాళ్ళ యొక్క ఎంపిక చూసినట్లయితే ప్రజలకు అర్థమవుతుంది ఈ యొక్క ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం ఈ యొక్క రైతులకు ఏ విధంగా సేవ చేస్తారు. గతంలో కార్యకర్తలు గత ప్రభుత్వ అరాచకాలను ఎదిరించి నిజాయితీగా నిస్వార్థంగా నిలబడినటువంటి కార్యకర్తలను కూడా ఈ రోజు నాయకులు గుర్తించి ఈరోజు ప్రజలకు సేవ చేయాలని వారికి బాధ్యత ఇచ్చినందుకు ఖచ్చితంగా అది వమ్ము చేయకుండా వారు మరింత తాడేరు బ్యాంకును అభివృద్ధి చేస్తూ మరింత వారిని ప్రజలకు ఉపయోగపడే విధంగా వారు ఇంకా మరింత సేవలు విస్తృతం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Gangaraju గారు. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి శ్రీ కోల నాగేశ్వర గారిని వారి యొక్క
సొసైటీ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం ఇచ్చేసిన సభాధ్యక్షులు శాసనసభ్యులు అంజిబాబు గారికి, మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, పాక సత్యనారాయణ గారు రాజ్యసభ సభ్యులు గారికి, చిన్నబాబుకి, అలాగే వేదిక వచ్చిన పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారం. అలాగే మరి కొట్టు సురేష్ మా నెంబర్లకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి సొసైటీ 2019 నుంచి 24 వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో చాలా దారుణాతి దారుణంగా తయారైనాయి. మరి అవన్నీ కూడా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సొసైటీలకి మళ్ళీ త్రిసభ్య కమిటీని నియమించి ఆ బ్యాంకు పరిధిలో ఉన్న కొంతమంది నిజమైన రైతులకి అప్పు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అలాగే మొండి బకాయిలు కూడా అలాగే ఉండిపోయి ఆ బకాయిలను వసూలు చేసి నిజమైన మరి రైతులకి లబ్ధిదారులకి ఆ లోన్ కింద ఇచ్చి వాళ్ళ వ్యవసాయాన్ని ప్రోత్సహించినప్పుడే మరి కమిటీకి ఒక పారదర్శకత ఏర్పడుతుంది. రాబోయే 4-5 నెలల్లో కూడా ప్రతి సొసైటీ పరిధిలో కూడా ఎన్నిక అనేది జరుగుతుంది మన కూటమి ప్రభుత్వం తరఫున. ఎందుకంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్తో పాటు దీన్ని కూడా మరి ఈ సంవత్సరంలో జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకులు, పిఎస్సి చైర్మన్, మా శాసనసభ్యులైనటువంటి పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారికి మరియు సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి వర్మ గారికి, పాకా సత్యనారాయణ గారికి, మా బావగారు చిన్నబాబు గారికి, మిగతా కూటమి నాయకులందరికీ మా ఈ కమిటీ తరఫున, అంటే మా చైర్పర్సన్ తరఫున, మా పర్సన్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యత నిర్వర్తించడానికి నేను ఒక 20 రోజులు అయిందని సాధ్యత తీసుకుని ఖచ్చితంగా మాకు ఎరువులు అన్నది ఇప్పుడు ప్రస్తుతం రైతులకు కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. రేపు రబీకి ఖచ్చితంగా ప్రతి యూరియా బస్తాని మా తొందూరు గొడవ నుంచే సప్లై చేసేలాగా నేను నాయకులందరి ముందర ప్రమాణం చేస్తున్నాను. మరీ ముఖ్యంగా మన తొందూరు గొడవను అధ్వాన స్థితికి చేరుకుంది. అది డిస్మాండిల్ చేసి కింద గొడౌన్గా, ఎరువుల గొడౌన్గా, సెకండ్ ఫ్లోర్లో కళ్యాణ మండపం, థర్డ్ ఫ్లోర్ ఓపెన్గా రేకేసి మనం చిన్న చిన్న ఫంక్షన్లు వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది పడుతున్నాం. దానికి ఖచ్చితంగా అదొకటి ప్రపోజల్లో ఉంది. అలాగే కరుకోడు కూడా ఒక కళ్యాణ మండపం ఉంది, దానికి డిస్మాండిల్ చేసి ఏసీ కళ్యాణ మండపం కింద మారుద్దామని ఒక ప్రపోజల్ ఉంది. తాడేరు కూడా ఒకటి అధ్వాన స్థితికి వచ్చింది, దాన్ని కూడా మార్పు చేసి ఎరువులు కూడా మార్పు చేసి అది ఎప్పుడో చాలా కాలం అయిందండి. ఆ గ్రామాలకు వెళ్ళి ఆ గ్రామాల పెద్దలందరితో ఖచ్చితంగా కూర్చుని దాని మీద చర్చ జరిపి ఇవన్నీ ఖచ్చితంగా మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఈ సొసైటీని ఎదురుకి తీసుకెళ్తాను. అలాగే 6 నెలల క్రితం నుంచి ఒక రైతు పెంటపాటి సత్యనారాయణ గారు అని ఒక రైతు 15 లక్షలు లోన్ పెట్టుకుని మా సొసైటీలో ఇబ్బంది పడుతున్నారు. మొన్న 3 డేస్ బ్యాక్ మేము గన్నువేరాంజనేయులు గారిని కలిసి అది ఆ లోన్ శాంక్షన్ చేయించడం కూడా జరిగిందండి మొన్న 2 రోజుల క్రితం. అలాగే ప్రతి విషయాన్ని అలా క్షుణ్ణంగా పరుచుకున్నానండి. అదేంటంటే రైతులకి 7% మీద మన క్రాప్ లోన్స్ ఇస్తున్నారు సార్. అందులో 3% మన సెంట్రల్ గవర్నమెంట్ వడ్డీ రాయితీ ఇస్తుంది, 4% స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందండి. ఈ 3% ఖచ్చితంగా కమర్షియల్ బ్యాంక్స్కి మర్నాడే అకౌంట్స్కి పడుతుంది సార్. అయితే సొసైటీలో అయితే ఆ సిస్టమ్ లేదు. మీరు ఏదైనా దానికోసం కొంచెం ప్రయత్నం చేసి మా సొసైటీని కూడా ఆ వెసులుబాటు కల్పించి మా సొసైటీని ముందుకు నడిపించి మాకు కొంచెం ఆదాయం చూపించాలని సెంట్రల్ మినిస్టర్ గారిని ఈ స్టేజ్ మీద నుంచి కోరుతున్నానండి. అలాగే కూడా ఈ సొసైటీని 20 కోట్ల టర్న్ ఓవర్ ఉందండి మన సొసైటీకి. అందులో మనం చాలా ప్రాఫిట్లోనే ఉందండి. 2 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయి. బీసీసీబీ నుంచి మనం 14 కోట్లు తీసుకున్నామండి. మిగిలింది మన బ్యాంకులు ప్రాఫిట్లోనే ఉంది ప్రజెంట్. ఆ 2 కోట్లు మటుకు డిపాజిట్స్ ఉన్నాయండి. ఇంక మరింత ముఖ్యంగా ఈ సొసైటీని ముందుకు నడిపిస్తామని మన నాయకుల సహకారం పూర్తి సహాయ సహకారాలు తీసుకుని మీ అందరి ముందర మా సొసైటీని ఇంకా డెవలప్ చేసుకుందామని, అందుకు మీరు అందరూ సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
పెద్దలు శాసనసభ సభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే కేంద్ర మంత్రి వారి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారికి, అలాగే తాడేరు సర్పంచ్ యామినీదేవి గారికి, జనసేన జిల్లా అధ్యక్షులు శనిబాబు గారికి, వేదిక మీద ఉన్న కూటమి నాయకులందరికీ, వేదిక ముందరున్న కూటమి అందరికీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా ఒక జన సైనికులు అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఉదయం మేము దేవాలయానికి, సోమేశ్వర స్వామి దేవాలయం అక్కడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఈవేళ ఇది కూడా జనసేన ఈ సొసైటీ చైర్మన్గా బాధ్యతనివ్వటం మీరందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈవేళ ఒకటి మన వేదిక మీద ఉన్న ఒక భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, శనిబాబు గారు కానీ ప్రతి విషయంలో వారు ఆలోచించి ఎవరికి అయితే బాధ్యత ఇస్తే వారు కష్టపడి పని చేస్తారు, నిబద్ధతగా పనిచేస్తారని వారు చాలా పరిశీలించి ఈవేళ సొసైటీలు బాగుపడాలి, అలాగే మార్కెట్ యార్డ్స్ కానీ ఏ విషయంలో అయినా సరే అందరూ కూడా కష్టపడి పనిచేసే వారికి అవకాశాలు ఇవ్వటం చాలా సంతోషం. ఎందుకంటే మనం అనేక ఇబ్బందుల్లోంచి ఈవేళ కూటమి ప్రభుత్వంలో మనం పనిచేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో మనం చాలా రాబోయే రోజుల్లో మంచి రోజులు రావాలి, మనకి మంచి పరిణామం. అన్ని సొసైటీలు కూడా ఎక్కడైతే ఈవేళ స్థలం ఒక హాల్ లేదని చెప్పడం జరిగింది. ఈ కూటమి ఇలాగే బలంగా మనం ముందరికెళ్తే ప్రతి సొసైటీకి కూడా తప్పనిసరిగా ఒక హాల్ అనేది ఉండటం జరుగుతుంది. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు కూడా వారు ప్రతి విషయంలో ఆలోచించి మనకి అన్ని నిర్ణయాలు తీసుకోవటం కూడా కూటమి నాయకులు మన అందరం గమనించాలని నేను తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి మన రాష్ట్ర పిఎస్సి సభ్యులు, మన భీమవరం శాసనసభ్యులైనటువంటి అంజిబాబు గారికి, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి, మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవింద్ బాబు గారికి, జిల్లా అధ్యక్షులు బీజేపీ బాబా మేడం గారికి, పాకా సత్యనారాయణ గారికి, మా ప్రెసిడెంట్ గారికి, చంద్రశేఖర్ అన్నయ్యకి, బండి రమేష్ అన్నయ్య గారికి, వినోద్ వర్మ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మొబిలిసిటీ రామకృష్ణ గారికి, పెద్దలందరికీ కూడా నా పేరు పేరు నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మామూలుగా నెట్లో చూస్తుంటే ఇది ఎక్కడో జపాన్లో స్టార్ట్ అయిన సొసైటీ అంటండి. దాన్ని మన ఒక భారతదేశంలో 1904లో స్థాపించడం జరిగిందని నేను చదవడం జరిగింది. అలాగే గతంలో నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ బ్యాంకుకి ఎలక్షన్లు జరిగినప్పుడు ఎంతో ఎంతో హోరాహోరీగా జరగడం మాకు తెలుసు. ఈ రోజుని ఎందరో ప్రముఖులు ఈ యొక్క బ్యాంకుకి ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఈ రోజున వాళ్ళతో పాటు ఒక డైరెక్టర్ని అవడం నా పూర్వజన్మ సుకృతం. మా అమ్మగారు మా నాన్నగారు నాకు ఇచ్చిన ఈ జన్మకి వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను. అలాగే మా తోటి జన సైనికులందరికీ కూడా, అలాగే కూటమి నాయకులందరికీ కూడా నన్ను గుర్తించినందుకు పార్టీ పెద్దలకు, మా చిన్నబాబు గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ కూడా ఏదైనా తప్పులు మాట్లాడుంటే క్షమించవలసిందిగా కోరుచు.
చేసినటువంటి సభాధ్యక్షులు మన ప్రీతం ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, ముఖ్య అతిథి కింద విచ్చేసినటువంటి సోదరులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రి వారి గారికి, అదేవిధంగా మరో ముఖ్య అతిథి అయినటువంటి రాజ్యసభ సభ్యులు శ్రీ పాకా సత్యనారాయణ గారికి, మా సోదరి యామినీదేవి ప్రెసిడెంట్ గారికి, బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ శ్రీదేవి గారికి, అలాగే వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కొట్టు సురేష్కి చైర్మన్ బాధ్యత వహించినందుకు శుభాకాంక్షలు. అదేవిధంగా కొత్తపల్లి ధైర్య తేజకి, జవాద్ వెంకటేశ్వర గారికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించవలసి వచ్చినప్పుడు బహుశా ఎల్జీ పాడు, లోసరి గోట్లపాడు విశాల పరపతి సంఘం తర్వాత అతిపెద్ద పరపతి సంఘం, దాదాపు 9 గ్రామాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఒక విశాలమైనటువంటి పరపతి సంఘంగా ఇది ఏర్పడటం జరిగింది. తాడేరుతో పాటు ఇక్కడ భీమవరంలో వండుకున్నటువంటి అనేక వ్యవసాయ భూములు కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీ పరిధిలోకి రావడం జరిగింది. కోఆపరేటివ్ సొసైటీ పరిధిలో ఇందాక మిత్రుడు తేజ చెప్తూ 1904లో జపాన్లో దాన్ని చూశారనేటటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. సహకార సంఘానికి సంబంధించినటువంటి ఆలోచన విధానం భారతదేశంలో దాదాపుగా 300-400 సంవత్సరాల క్రితం నుంచి కూడా జరుగుతూ ఉండేది. అయితే అప్పుడు ఉన్నటువంటి సహకార సంఘం ఎలా ఉండేదంటే కమ్మరి, కుమ్మరి, నేత, గీత, కంసాలి, వడ్రంగి ఈ 6 కులాలు కూడా వ్యవసాయదారులకు అవసరమయ్యేటటువంటి పనిముట్లు ఇవ్వడం, వ్యవసాయాలకు సంబంధించినటువంటి వారికి ఆసరాగా ఉండటం, వ్యవసాయదారులు తాము పండించినటువంటి ధాన్యాన్ని సంవత్సరం అయిన తర్వాత పంట వచ్చిన తర్వాత 2 బస్తాలు 3 బస్తాలు ఎకరానికి ఎంత అని చెప్పి వారికి ఇచ్చేటటువంటి ఒక సహకార పద్ధతిని ఆనాడు భారత వ్యవస్థలో ఇది నిర్మాణమైంది. దీనికి సంబంధించినటువంటి పరిస్థితి తర్వాత మారిన తర్వాత ఈ బార్టర్ సిస్టమ్ వస్తు మార్పిడి పద్ధతి నుంచి మారి రూపాయల్లోకి వచ్చిన తర్వాత సహకార సంఘం పెంచుకోవడం జరిగింది. ఈ సహకార సంఘానికి ఉన్నటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే సభ్యులు చేరడం, తమ యొక్క మూలధనపు వాటాను పెట్టుబడి పెట్టడం, దానికి ప్రభుత్వం నుంచి కొంత డబ్బు రావడం, ఈ రెండు కలిపి అప్పులు ఇవ్వడం, ఈ అప్పుల మీద వచ్చినటువంటి వడ్డీలతోటి ఇక్కడ పొదుపుగా ఈ యొక్క వ్యాపారాన్ని నిర్వహిస్తూ ఈ సంస్థను పెంచేటటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. గత దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సహకార రంగంలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగేటటువంటి సంస్థలు ఆగినాయి తప్ప అన్ని సంస్థలు కూడా చాలా వరకు కూడా దెబ్బతింటడం జరిగింది. ఈ సంస్థ కూడా దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితం 51 ఎంక్వైరీ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీలో కలెక్టర్ ప్రత్యేకమైనటువంటి విచారణ ఏర్పాటు చేసి దీనికి ఈ సంస్థ కూడా కొంత ఒడిదుడుకులకు లోనైన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఇటువంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితులన్నీ దాటి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడానికి కేవలం 985 మంది సుమారు సభ్యులు ఉన్నదాన్ని రాబోయేటటువంటి రోజులు ఇంకా సభ్యులు పెంచి మూలధనాన్ని పెంచేటటువంటి ప్రయత్నం ఒక పక్క చేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రోత్సాహకాలకు సంబంధించినటువంటి యూరియా కానీ డిఏపి కానీ అనేక రకాల నత్రజనులు కానీ ఇవన్నీ కూడా సేకరిస్తూ ప్రభుత్వం ఇచ్చేటటువంటి అనేక రకాల వ్యవసాయ యాంత్రికానికి సంబంధించినటువంటి డ్రోన్ దానికి సంబంధించినటువంటి సరఫరాలన్నీ అందజేస్తూ ఇవన్నీ చేసుకునేటటువంటి ప్రయత్నం రైతుల్లో సంఘీభావం ఏర్పాటు చేసేటటువంటి బాధ్యత కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులపై ఉండటం జరిగింది.